నమస్తే, hi everyone, welcome to Bomma Hariprasad legal channel. భారతీయ న్యాయ వ్యవస్థలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. జూలై ఒకటవ తారీఖు నుంచి కొత్త మూడు చట్టాలు అమల్లోకి వచ్చాయి. అవి ఏంటంటే భారతీయ న్యాయ సంహిత BNS, నెంబర్ టూ వచ్చేసి భారతీయ నాగరిక సురక్ష సంహిత BNSS, థర్డ్ వన్ మూడవది వచ్చేసి భారతీయ సాక్ష్య అధినియం BSA. ఈ మూడు కొత్త చట్టాలు జూలై ఒకటవ తారీఖు నుండి అమల్లోకి వచ్చాయి. ఇండియన్ పీనల్ కోడ్ని ఐపీసీని భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్గా మార్చారు. మరియు క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని సిఆర్పిసిని భారతీయ నాగరిక సురక్ష సంహిత బిఎన్ఎస్ఎస్గా, మరియు థర్డ్ వన్ వచ్చేసి ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ను ఐఈఏను బిఎస్ఏగా మార్చారు. BSA అంటే భారతీయ సాక్ష్య అధినియంగా మార్చారు. ఈ మూడు కొత్త చట్టాలు జూలై ఒకటవ తారీఖు నుండి అమల్లోకి వచ్చాయి. మరింత న్యాయ సమాచారం తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మేము ఏదైనా వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. తద్వారా మీరు న్యాయానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ వీక్షించవచ్చు. ఈ Bomma Hariprasad channel legal channel అన్నమాట. లీగల్కి సంబంధించినటువంటి విషయాలన్నీ ఈ ఛానల్లో వస్తూ ఉంటాయి. Thank you for watching. Please subscribe.